వైజాగ్లో ఉంటూ ఇంత అందమైన టెంపుల్ని ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యానా అనిపించింది. చూస్తే కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా అలాగే అనుకుంటారు. డబ్బుల కోసం ఎన్నెన్నో అనవసరమైన వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటాము, కానీ ఇంత ఇంత మంచి ప్లేస్ అసలు ఎందుకు ఇంతవరకు పెద్ద వెలుగులోకి రాలేదు నాకైతే అర్థం కాలేదు.
ఇంత గొప్ప చరిత్ర గల టెంపుల్.
నేను వైజాగ్ వచ్చి 8 years అయింది, ఇప్పటి వరకు నాకు తెలియలేదు. అందుకే నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇటువంటి ప్లేసెస్ని అందరికీ తెలిసేలా చేసి మన హిందూయిజంని ప్రమోట్ చేద్దాం. Hi, hello, good morning. Welcome back to Creative Stuff by Ramya. Welcome back to one more interesting video.
ఈరోజు
వైజాగ్లో ఒక మంచి ప్లేస్ని మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించబోతున్నా. యాక్చువల్గా వెళ్ళేంత వరకు కూడా అది అంత బాగుంటుందని నాకు కూడా తెలీదు. అండ్ దీనికి సంబంధించి షార్ట్ వీడియో పెట్టగానే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. నేను అందులో లొకేషన్ షేర్ చేయడం మర్చిపోయాను. లొకేషన్ ఎక్కడ, లొకేషన్ ఎక్కడ అని ఇన్స్టాలో ఎన్ని డిఎమ్స్ వచ్చాయో, ఎన్ని కామెంట్స్ వచ్చాయో కూడా తెలీదు. చాలా ఫాస్ట్ రీచ్ వచ్చిన వీడియో అనమాట ఇది, ఇన్స్టా అండ్ యూట్యూబ్ రెండిట్లో కూడా. సో అంత బాగుండింది. ఇంతకీ ఆ లొకేషన్ ఏంటి, ఆ ప్లేస్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పబోతున్నా. మేము వచ్చేసాము chinthamani ganapathi టెంపుల్కి అనమాట. యాక్చువల్గా సాయి సాహితి ఇద్దరు మా ఇంటికి అయితే వచ్చారు. సో వాళ్ళు ఎలాగా ఉన్నారు కదా ఇంట్లోనే, ఎక్కడికన్నా ఒక మంచి ప్లేస్కి వెళ్దాము అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. సండే ఖాళీగా ఉన్నాము, అందరం కలిసి మంచి ప్లేస్ ఏదైనా విజిట్ చేద్దామని. సో మా తమ్ముడు చెప్పాడనమాట, ఈ టెంపుల్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్పారనమాట ఈ టెంపుల్ కోసం అది బాగుంటుంది అని చెప్పి. సో అయితే మనం కూడా వెళ్దాము అనుకున్నాం. యాక్చువల్గా వెళ్ళేంత వరకు కూడా ఇది ఇంత బాగుంటుందని మాకు తెలియదు. సో మేము వెళ్ళింది వచ్చేసి ఈవినింగ్ టైంలో కాబట్టి ఆ లైటింగ్స్తో ఇంకా ఇంకా బాగుందనమాట. సో చూడండి, ఎంటర్ అవుతుంటే మనకి చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. ఇది మనకి హైవే పైనే ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఎక్కడంటే లంకెలపాలెం నుంచి అనకాపల్లి వెళ్ళే రూట్లో మనకి హైవే మీదనే ఉంటుందన్నమాట. సో వెళ్తున్నప్పుడు మనకి టెంపుల్ రైట్ సైడ్ ఉంటుంది, రైట్ సైడ్ సర్వీస్ రోడ్లో అయితే ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ ఎన్విరాన్మెంట్ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ప్లేస్లో ఇంకేమీ లేవు కాబట్టి మనకి చాలా ఓపెన్ ప్లేస్, చుట్టుపక్కల అంతా మొక్కలు. అండ్ వెళ్తూ ఉంటే చెప్పాను కదా మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి మంచి లైటింగ్స్తో చాలా బాగుందన్నమాట. సో ఎంటర్ అవ్వగానే మాకైతే భలే అనిపించింది. అండ్ ఈ చరిత్ర వినగానే ఇంకా హ్యాపీగా అనిపించింది, ఇంకా బాగా అనిపించింది. అప్పటి వరకు మేము కేవలం ఒక అందమైన టెంపుల్కి మాత్రమే వచ్చామనుకున్నాము, కానీ ఎంత ఫేమస్ టెంపుల్కి వచ్చామా అనేది కూడా అక్కడ చరిత్ర చూస్తేనే అర్థమైందనమాట. యాక్చువల్గా దీని స్టోరీ ఏంటంటే ఇక్కడ ఒక టెంపుల్ కట్టడం కోసం ప్లేస్ అంతటినీ చూసుకున్నారనమాట. అండ్ మైసూర్ నుంచి పీఠాధిపతుల చేత 32 రకాల వినాయకుడి విగ్రహాలను కూడా తెప్పించారు. పురాణాల్లో మనకి వినిపించే రకరకాల గణపతుల పేర్లతో ఇక్కడ విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారనమాట.
జీవితంలో మనం కొన్నింటిని కావాలనుకుంటాం, ఇంకొన్నింటిని వద్దనుకుంటాం. కావాలన్న వాటికి కొన్ని గణపతులను పూజించాలి వీటిల్లో, అలాగే వద్దనుకున్న వాటికి కోసం కొన్ని గణపతులను పూజించాలన్నమాట. ఇదంతా కూడా చరిత్ర అక్కడ రాసుంది. ఈ మాట అయితే ఈ కాన్సెప్ట్ నేను వినటం ఇదే ఫస్ట్ టైం. మనకి ఏదైతే కావాలనుకుంటామో దానికోసం అయితే మనం పూజిస్తూ ఉంటాము. కానీ ఇలా మనకి వద్దు అంటే కష్టాలు కానీ శత్రువులను కానీ వద్దు అనుకుంటాం కదా, వాటి కోసం కొందరిని పూజించాలన్నమాట. అండ్ ఇది 2011లో ఈ గుడి నిర్మాణం మొదలు పెట్టేటప్పుడు ఆ ప్లేస్ని చదును చేస్తుంటే కొండలోంచి సహజంగా వినాయకుడైతే పుట్టాడనమాట. మీకు అక్కడ చూపిస్తున్నాను కదా, ఇది స్వయంభూగా వెలిసిన వినాయకుడి విగ్రహం అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి కొబ్బరి బొండాలు కనిపిస్తున్నాయి కదా, దీనికి అదేంటంటే మనం ఏదైనా కోరుకుని ఇక్కడ కొబ్బరి బొండం కట్టి 18 రోజులు దీక్షగా ఈ మంత్రాన్ని లేచిన వెంటనే ఈ మంత్రాన్ని చదువుతూ ఈ దీక్షను తీసుకోవాలన్నమాట. స్పెసిఫిక్గా దీనికోసం చేయాల్సిందైతే ఏమీ లేదు. 18 డేస్ మనం మార్నింగ్ లేచేటప్పుడే మంత్రాన్ని చదువుతూ లేవాలన్నమాట, అంతే. అండ్ నాన్ వెజ్ తినకూడదు, మద్యము ఇటువంటివన్నీ కూడా తీసుకోకూడదు, స్మోక్ చేయటం, డ్రింక్ చేయటం ఇలాంటివి ఏమీ తీసుకోకూడదు. సో అంతే నియమాలు, అంతకుమించి స్పెసిఫిక్గా ఏమీ నియమాలు అయితే లేవన్నమాట. సో ఇలాగా కొబ్బరి బొండం కట్టిన తర్వాత మనం కోరిక కోరుకుని 18 రోజుల పాటు ఆ మంత్రాన్ని చదివి ఇంకా కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. 10 రూపీస్ తీసుకుని ఇక్కడ పిల్లలకి రక్షలు కూడా కడతారనమాట. అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఆ కొబ్బరి బొండాము ఆ అంతటికి కూడా మనకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ రక్ష కోసం జస్ట్ 10 రూపీస్ అనమాట. సో దర్శనం అంతా అయిపోయాక అక్కడ పక్కనే మంచి పార్క్ కూడా ఉందన్నమాట. ఆ పార్క్ కూడా నాకు చాలా నచ్చింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇది పార్క్ అనమాట. ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి మాకంతా కూడా మంచి రిలాక్స్డ్గా అనిపించింది అనమాట. సో ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్, చుట్టూ అంతా గ్రీనరీ, మంచి చల్లటి వాతావరణం, చాలా ప్రశాంతంగా అనిపించింది. సో మీరు కూడా వీకెండ్ టైంలో ఒక మంచి ప్లేస్ విజిట్ చేయాలి అనుకుంటే this is the best place అనమాట. సో చూడండి, ఇదంతా కూడా మంచి లైటింగ్స్తో భలే అనిపించింది అనమాట. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి ప్లేస్ని విజిట్ చేసామన్న ఫీల్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏమనిపించిందంటే అసలు ఇంత మంచి ప్లేస్ని నేను వైజాగ్లో ఎలా మిస్ అయ్యాను, నేను వైజాగ్ వచ్చి 8 ఇయర్స్ అవుతుంది. సో 8 ఇయర్స్లో నేను ఈ ప్లేస్ని ఎలా మిస్ అయ్యాను అని కూడా అనిపించింది. సో చాలా ప్లేసెస్ వైజాగ్లో ఫేమస్ చేస్తూ ఉంటారు, కానీ ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఎందుకు అంత ఫేమస్ కాలేదు అని అయితే నాకు అర్థం కాలేదు. సో అందుకే ఇది డెఫినెట్గా ఈ అప్డేట్ని మీ అందరికీ కూడా షేర్ చేయాలి అనిపించింది. సో అక్కడ ఏంటంటే గార్డెన్లో మనకి రకరకాల మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. నక్షత్ర మొక్కలు అంటారు కదా, మన నక్షత్రానికి సంబంధించి మనం ఏ మొక్కలకి పూజించాలి అవన్నీ ఉంటాయి కదా. సో ఆ మొక్క చుట్టూ మనం ప్రదక్షిణ చేసుకోవచ్చు. చాలామంది వచ్చి ప్రదక్షిణలు అలాగే చేసుకుంటున్నారు.
అలాగే నవగ్రహాల విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో మొత్తానికి అవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేసేసి చాలాసేపు స్పెండ్ చేసాం అక్కడ. చాలాసేపు మేము వచ్చేటప్పటికి చూసారు కదా లైటింగ్ అది ఉంది. మొత్తానికి చాలా టైం అంతటిని కూడా స్పెండ్ చేసి మేమైతే ఇంకా రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇక్కడ లైట్ సెట్టింగ్, ఈ వాతావరణం అంతా బాగుందని చెప్పి కొన్ని ఫోటో షూట్స్, వీడియోస్ అన్నీ కూడా తీసుకున్నాము. సో మంచి మెమరీస్ లాగా ఉంటుంది కదా. ఖచ్చితంగా మళ్ళీ ఇంకొకసారి నేను విజిట్ చేస్తాను. ఆ రోజు నేను బొండం ముడుపు కట్టడం అయితే కుదరలేదనమాట. సో ఆ రోజు లిమిట్లో బొండాలు అయితే అయిపోయాయంట. సో అందుకని చెప్పి బొండం అయితే మేము తీసుకోలేదు, ముడుపు కట్టలేదు. సో అందుకని చెప్పి మళ్ళీ ఇంకొకసారి డెఫినెట్గా వెళ్తాను. సో యా, ఇది ఒక మంచి ప్లేస్ని మీతో కూడా షేర్ చేయాలి అని చెప్పి ఈ ప్లేస్ని దయచేసి ఫేమస్ చేయండి. ఇంత ఫేమస్ టెంపుల్ మన వైజాగ్లో ఉన్న ఈ స్వయంభూ టెంపుల్ అసలు ఎందుకు ఫేమస్ కాలేదు నాకైతే అస్సలు అర్థం కాలేదు. సో మీరు ఎవరైనా నాలాగా ఫీల్ అయితే కనుక ఈ టెంపుల్ని కూడా ఫేమస్ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. సో మన హిందూయిజంని కూడా మనం కాస్త ప్రమోట్ చేసిన వాళ్ళం అవుతాం కదా. సో మొత్తానికి ఇది వాళ్ళ వీడియో అనమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా అనిపించింది ఈ టెంపుల్ చూడగానే అనేది కామెంట్ చేయండి. అండ్ అడ్రస్ కూడా క్లియర్గా చెప్పాను కదా, సో మీరు కూడా ఒకసారి వెళ్ళి టెంపుల్ని విజిట్ చేయండి. అండ్ మరొక మంచి వీడియోలో కలుస్తా.